పేపర్ మిల్లు కాలుష్యం గురించి గొంతెత్తకుండా ఉండేందుకు వైసీపీ, టీడీపీ కూటములకు ఐదు కోట్ల రూపాయల ముడుపులందాయని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మేడా శ్రీనివాస్ ఆరోపించారు. ఎన్నికల్లో ఓట్ల కొనుగోలుకు సంబంధించి ఖర్చు చేసుకోవడానికి వీలుగా ఈ ఐదు కోట్లు ముడుపులందాయన్నారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మేడా శ్రీనివాస్ మాట్లాడుతూ, పేపర్ మిల్లు నుంచి ఎన్నికలకు ముందే ముడుపులు అందుకున్న వాళ్ళు రేపొద్దున ఎన్నికల్లో గెలిస్తే సురక్షితమైన మంచినీరు ఎలా అందిస్తారని ప్రశ్నించారు. ముడుపులు అందుకోవడం ద్వారా ప్రజలు ఆరోగ్యాన్ని తాకట్టు పెట్టారని, ప్రజల ఆరోగ్యాన్ని విషతుల్యం చేస్తున్నారని ఆయన ధ్వజమెత్తారు. ఇప్పటికైనా వాస్తవాలు గ్రహించి వైసీపీ, టీడీపీ కూటమి అభ్యర్థులను ఓడించి కాలుష్యరహిత మంచినీటిని అందించడానికి నిరంతర పోరాటం చేస్తున్న రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ను గెలిపించాలని ప్రజలను ఆయన కోరారు.
రాజమండ్రి చరిత్ర ఎవరు పడితే వాళ్ళు నాది నాది తాతలు ముత్తాతలు అని చెప్పుకొని చరిత్రని కలుషితం చేసేటటువంటి పరిస్థితుల్లో, తప్పనిసరి పరిస్థితుల్లో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈరోజు స్పందిస్తుంది. ఈరోజు అంటే తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆధిపత్య పోరు జరగడం అనేది సహజం. వాళ్ళిద్దరూ వ్యక్తిగత విషయాల మీద అలాగే వాళ్ళ యొక్క రాజకీయ ఆరోపణలు ఇష్టానుసారం చేసుకుంటున్నారు, చేసుకోవచ్చు, తప్పులేదు. నువ్వు బ్లేడ్ వేయచ్చు, నువ్వు గంజాయి వేయచ్చు, నువ్వు గంజాయి వేయచ్చు, నువ్వు బ్లేడ్ వేయచ్చు. వా అది వాళ్ళిద్దరికీ సంబంధించినటువంటి వ్యక్తిగత విషయంగా తీసేయచ్చు. కాకపోతే నేను ఎంపీ భరత్రామ్ గారికి నాకు రిక్వెస్ట్ ఏంటంటే, ఈ రాజమండ్రి చరిత్ర పొల్యూట్ అయ్యే విధంగా దయచేసి మీరు ఫ్లోలో మాట్లాడద్దు అని చెప్తున్నాను. అది అదేంటంటే ఆనంద కళాకేంద్రం, త్యాగరాజ కళాక్షేత్రం, అలాగే ఇంకా కొన్ని కొన్ని అంశాలను క్రోడీకరిస్తూ ఇది మా తాతలు మా ముత్తాతలు చేసినటువంటి కార్యాచరణలో ఇవన్నీ ఆ ఐకాన్లో అని చెప్తున్నారు. ఎందుకంటే రెండు మూడు తరాలు అంతరించిపోయినాయి, కొత్త జనరేషన్. ఈ కొత్త జనరేషన్కి ఇది నిజమేమో అనుకుంటారు. ఎందుకంటే అది వాస్తవం కాదు మీరు మాట్లాడింది. మీ పెద్దల దగ్గర నుంచి ఈ రాజమండ్రిలో ఏది చేసి, ఒకవేళ ఉద్యోగస్తులు ఎవరైనా ఉండుంటే ప్రతి ఉద్యోగస్తుడు ఏదో రాజకీయ పార్టీకి ఒక బంధువు అయి ఉంటారు. అంత మాత్రాన ఉద్యోగాలు వస్తుంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి సందర్భాన్ని మీరు అడ్వాంటేజ్గా తీసుకొని ఈ రాజమండ్రి చరిత్ర మా నుంచి స్టార్ట్ అయిందని దయచేసి చెప్పుకోవద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇకపోతే ఈ రాజమండ్రి అభివృద్ధి విషయం, ఈ రాజమండ్రిలో జరిగినటువంటి ఈ విఠలాచార్య సినిమాని తలపించే విధమైనటువంటి ఒక అభివృద్ధి ఏదైతే ఉందో ఆ అభివృద్ధి అంతా కూడా మీరు ప్రభుత్వ నిధులతోనూ లేదా మీకున్నటువంటి కోట నిధులతోనూ చేస్తున్నట్టు ప్రజలు నమ్మించేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ సుమారు ఐదు కోట్ల రూపాయలు పేపర్ మిల్లు వారి దగ్గర నుంచి ముడుపులు తీసుకున్న ఈ పార్టీలు. మీరు అభివృద్ధి కోసం మాట్లాడేది ఈ రాజమండ్రి గోదావరి జిల్లాని విష ద్రావం కింద తయారు చేస్తున్నారు. ఈ రాజమండ్రిలో ప్రతి ఇంటికి రెండు చెప్పులతో తిరుగుతున్నారు. ప్రతి వాళ్ళు హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. టాబ్లెట్ వేసుకుని బతుకుతారు. ప్రజల ఆరోగ్యాన్ని మీ పేపర్ మిల్లుకి తాకట్టు పెట్టి మీ ఎన్నికల ఖర్చుల నిమిత్తం పేపర్ మిల్లు వారి దగ్గర నుంచి మీరు తీసుకున్నారు. ఇంకా దురదృష్టం ఏంటంటే సోదరులు ఏమి అనుకోకుండా ఉంటారని నేను మొట్టమొదటి మిమ్మల్ని మీ విత్ your permission me permission తీసుకున్నాను. రాజమండ్రి విలేకరులు కూడా మొత్తంగా పేపర్ మిల్లు వారికి అమ్మేశారు. ఈ తెలుగుదేశం వాళ్ళు, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పేపర్ మిల్లు వాళ్ళ దగ్గర ప్యాకేజీలు. రాజమండ్రిలో విలేకరులు ఆ పరిస్థితుల్లో ఎవరు లేరు. ఇక్కడ గొప్ప చారిత్రాత్మకమైనటువంటి విద్యమైనటువంటి విలేకరులు ఉన్నారు. ఇది విలేకరుల సోదరులకి తెలియదు. తెలియని విషయాన్ని మా నోటీస్కి వచ్చింది కాబట్టి ఈరోజు మీకు పెడతాం. మీరు అడిగితే వస్తామండి. నేను చెప్పాను, తెలుగుదేశం మీరు సార్ తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అక్కడ తెలుగుదేశం పార్టీ కూటమి నుంచి సుమారు ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నారు. కాదని నిరూపించుకోవాలండి. పేపర్ మిల్లు వాళ్ళ మీద యుద్ధం చేయమనండి. పార్టీ ఫండ్ ఎలా అవుతుందండి? పేపర్ మిల్లు వాళ్ళు పార్టీ ఫండ్ ఇవ్వడానికి ఏమన్నా వైఎస్ఆర్సీపీ సార్ ఒకసారి పేపర్ మిల్లు వాళ్ళు పాడుకోపోవడానికి రౌడీజం చేస్తే రాజమండ్రి ఏం కొట్టుపోలేదండి. కాకపోతే కొద్ది ఆలస్యం అవుతుంది. ఈ రాజకీయ పార్టీలు వాళ్ళకి సపోర్ట్ నిలబడతాయి తప్ప ఊరుకో ఊరుకోకపోతే ఏమవుతారు, ఊరేయమనండి. ఈ రాజమండ్రి నడిబొడ్డు మీద ప్రజల ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నటువంటి ఏకైక పరిశ్రమ పేపర్ మిల్లు. ఎప్పుడో ఇక్కడ నీటి ఉద్యమం, ప్రజా తిరుగుబాటు ఖచ్చితంగా వస్తుంది. ప్రజల ఆరోగ్యాల కన్నా ముఖ్యం కాదండి. ఈరోజు ప్రతి బిడ్డ ఆరోగ్యం పాడైపోవడానికి కారణం పేపర్ మిల్లు వారు కలుషిత రసాయనిక నేరుగా కలుస్తున్నాయి.
ఇప్పుడు దాకా అంటే మూడు పార్టీలు ఒకటే, ఒక పార్టీ ఒకటి అనుకుంటున్నారు, నాలుగు పార్టీలు ఒకటి అంటారు.
నాలుగో పార్టీ ఏంటి చెప్పండి?
టీడీపీ, వైసీపీ, జనసేన, బీజేపీ
అంటే టీడీపీ టీడీపీ పంపకాల్లో మేము మొట్టమొదటి నుంచి చెప్తున్నామండి, అవినీతి వాటాల్లో వీళ్ళిద్దరూ ఒకటే.
నాలుగు కలిసిపోయి
ఈ కూటమి కూటమి వైఎస్ఆర్సీపీ వాళ్ళు రాజకీయ విమర్శలు చేసుకోవడమే ఒక వ్యత్యాసం చూపిస్తారు తప్ప, ఈరోజు ఇసుక ఉందండి, ఇసుక కుంభకోణం అంతా ఎవరు చేశారండి? ఆ పిల్లలు వీక్ అయిపోవడానికి కారణం ఎవరండి? ఈ ఖాతాలు అడ్డాగా వేసేసుకొని ఘోరమైనటువంటి బిల్డింగ్ చేసేస్తున్నారు, బ్రిడ్జింగ్ చేస్తున్నారు.
మూడు పార్టీలు.
ఆ ఇద్దరు ఇద్దరు చేస్తున్నారు. ఇద్దరు వర్గాలు అక్కడ ఉన్నాయి, కొట్టులు చేస్తున్నాయి, కొట్టులు చేస్తున్నాయి. ఈ రోజు పిల్లలు బలహీన పడిపోయింది. దానికి ఎవరు బాధ్యత వహించాలి? ఏ పార్టీ అయినా పిల్లికి మెడలో కట్టి గంట కట్టినట్టు ఎవరికి వాళ్ళు మౌనంగా కూర్చున్నారు.
ఇప్పుడు గోదావరి
గోదావరి పరిరక్షణ సమితి గురించి ఆల్రెడీ ఒక కమిటీ ఏర్పాటు చేశారు కదా సార్, పీకే విజయసాయి రెడ్డి గారు. వీళ్ళందరూ.
ఒక వాస్తవం బయటకు వచ్చినటువంటి దాఖలాలు నేనైతే చూడలేదు, నాకు ముందు వాళ్ళు చూడలేదు. అందుకే మీకు ఏ కమిటీ అయినా పేమెంట్ కమిటీ ఒకటి చెప్తాను సార్, ఒకటి ఈ రాజమండ్రి సాక్షిగా పుష్కరాలు పేరు చెప్పి సుమారు యాభై రెండు మంది నిర్దాక్షిణ్యంగా ప్రభుత్వ వైఫల్యం కారణంగా చనిపోయారు. ముప్పై రెండు మంది లెక్కలో చూపించారు. అంత ఘోరమైనటువంటి నేరాన్ని జస్టిస్ సోమయాజుల కమిటీ వేశారు. ఏం జరిగిందంటే ఇక్కడ హత్యల అబద్ధమా, ఇక్కడ చావుల అబద్ధమా? ఇక్కడ ఒకే ఒక్క నిజాయితీగా ఆ రోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ జస్టిస్ సోమయాజుల కమిటీని బహిష్కరించాం. మేం చెప్పినట్టు జరిగింది. సోమయాజుల కమిటీ చేతులు తెలుపుకుంటే, ముడుపులు తీసుకుంటే ఆ రోజు అత్యుత్సాహం చెప్పినటువంటి కొంతమంది జేబులు సర్దుకున్నారు. ఆ విషయాన్నే మర్చిపోయారు. ఇందాక మిత్రులు అడిగారు, రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ పేపర్ మిల్ నుంచి ప్యాకేజీ రాలేదా అని. ప్యాకేజీలు ప్యాకేజీలు తీసుకునేటువంటి పార్టీ కాదు ఈ పార్టీ. ఒక సిద్ధాంతంతో ఈ రాజు పేపర్ మిల్లు కాలుష్యం కోసం వార్తలు రాకుండా మేము మెయింటైన్ చేస్తాం, ఆ ఇష్యూ బయటికి రాకుండా అని చెప్పి అదొక్కటే రీజను, వేరే రీజన్ ఏమీ లేదండి. ఆ రీజన్ మీదే పేపర్ మిల్ మేనేజ్మెంట్ వారు డబ్బులు ఇస్తారు. ఊరికి ఎందుకు ఇస్తారు?
అంటే
మీరు ఎలాగో మీరు ఎలాగో మాట్లాడరు.
అంటే
మా గొంతెత్తి రాసేటటువంటి పత్రికలు ఉన్నాయి,
అంటే వ్యక్తికి ఇచ్చారా, సంస్థకి ఇచ్చారా?
వ్యక్తులకి ఇచ్చారండి. అంత అవసరం వచ్చినప్పుడే అది కూడా నేను ఓపెన్ గా చూపించగలను. ఆ దమ్ము ధైర్యం నాకు ఉంది.
ఇప్పుడు యూజ్ చేయొచ్చు కదండి.
సందర్భం లేనప్పుడు సందర్భం అంటే కూటమి, కూటమిలో అందరూ భాగస్వాములే. వామపక్షాలు తీసుకోలేదు అని అనుకుంటే ఖచ్చితంగా ఈ విషయం మీద చర్చ పెట్టమనండి, పేపర్ మీద పొల్యూషన్ మీద మాట్లాడమనండి. నేను పేపర్ వామపక్షాలు తీసుకున్నామని తీసుకున్నామని ఆరోపణ చేస్తారు. కానీ మీరు అడిగినటువంటి ప్రశ్నకి ఖచ్చితంగా పేపర్ మిల్ మీద గొంతెత్తి అరవాల్సినటువంటి అవసరం ఉంది. పేపర్ మిల్ పేపర్ మిల్ ద్వారా ఈ రాజమండ్రి గోదావరి జిల్లాలన్నీ కూడా విషద్రావంగా మారిపోయినాయి. జబ్బులతో చిన్నపిల్లలు చిన్నపిల్లలు కూడా జబ్బులతో హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు.
కమ్యూనిస్టులు
కాదు, ఇప్పటి వరకు గొంతెత్తిన మేడా మరి ఇప్పుడే.
ఎందుకు పెట్టారు మరి ఇప్పుడు వరకు గోదావరి మీద?
ఈ ఐదు ఐదు కోట్ల రూపాయల ప్యాకేజీ ఎప్పుడైతే వెళ్ళిందని మా నోటీసులోకి వచ్చిందో, గోదావరి జలాల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి గత రెండు మూడు దశాబ్దాలుగా ఆ ఇష్యూ మీద మేము పోరాడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా ఈరోజు రాజమండ్రి ప్రజానీకానికి తెలియాలి. ప్రజల యొక్క ఆరోగ్యాన్ని ఈ రోజు తాకట్టు పెట్టి పేపర్ మిల్లు వారి దగ్గర అమ్ముడిపోయినటువంటి ఈ ప్రజాప్రతినిధులకి ఓట్లు వేయొద్దని చెప్పి ఈ రాజమండ్రి ప్రజల్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.